టీవీఎస్ ఐక్యూబ్ ఒక పాపులర్ electricscooter. ఇది అట్రాక్టివ్ డిజైన్, ఫీచర్స్ తో పాటు అందుబాటు ధరలో కూడా లభిస్తుంది. అందుకే ఇది మన దేశంలో ఎక్కువ సంఖ్యలో అమ్ముడవుతుంది. వినియోగదారులు కూడా దీన్ని ఇష్టంగా కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం దేశీయ మార్కెట్లో బ్యాటరీ ప్యాక్ ను బట్టి ఐక్యూబ్ ఈ స్కూటర్ 5 వేర్వేరు వేరియంట్లలో అందుబాటులో ఉంది. ఇప్పుడు కంపెనీ ఇది స్కూటర్ ఐక్యూబ్ ఎస్టీ మోడల్ ను కొత్త రూపంలో విడుదల చేయడానికి సిద్ధమవుతోంది. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అంతా అనుకున్నట్లు జరిగితే అప్డేట్ చేయబడిన కొత్త TVS iQube ST electric scooter ఈ పండుగల సీజన్ లో విడుదల కానుంది. అంటే సెప్టెంబర్ నాటికి ఇది అమ్మకానికి వచ్చే అవకాశం ఉంది. గత జనవరిలో ముగిసిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025 కొత్త ఐక్యూబ్ ఎస్టీ కాన్సెప్ట్ ఈ స్కూటర్ కూడా ప్రదర్శించారు. కొత్త TVS iQube ST electric scooter మరింత లేటెస్ట్ డిజైన్ ను కలిగి ఉండే అవకాశం ఉంది. ఎక్స్పోలో ప్రదర్శించిన ఐక్యూబ్ ఎస్టీ కాన్సెప్ట్ మోడల్లో మంచి క్వాలిటీ కలిగిన quilted seat, back rest, floor board ఉన్నాయి. ఇది కొత్త ఐక్యూబ్ ఎస్టీ ఈ స్కూటర్ పెర్ఫార్మెన్స్ గురించి అధికారిక వివరాలు ఇంకా అందుబాటులో లేవు. అయితే ప్రస్తుతం వినియోగదారులకు అందుబాటులో ఉన్న ఐక్యూబ్ ఎస్టీ మోడల్లో ఉన్నట్లుగానే ఇది 3.4 kilowatt, 5.1 kilowatt battery pack ను కలిగి ఉండే అవకాశం ఉంది. ఇది ఒక్కసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే 100 నుంచి 150 కిలోమీటర్ల వరకు రేంజ్ ఇవ్వగలదని అంచనా వేస్తున్నారు. రాబోయే కొత్త టీవీఎస్ ఐక్యూబ్ ఎస్టీ ఎలక్ట్రిక్ లో అనేక కొత్త ఫీచర్స్ ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా 7 inch TFT display, turn by turn navigation, smart phone connectivity కలిగి ఉండవచ్చని భావిస్తున్నారు. ఇది copper brown matte, star light blue glossy, titanium grey matte రంగుల ఆప్షన్లలో కూడా అందుబాటులో ఉండే అవకాశం ఉంది. కొత్త TVS iQube ST electric scooter ముందు వైపు టెలిస్కోపిక్ ఫోర్క్, వెనక వైపు twin shock absorber suspension setup ను కలిగి ఉంటుంది. అలాగే డిస్క్ డ్రమ్ బ్రేక్లకు కూడా కలిగి ఉంటుందని చెబుతున్నారు. ఈ స్కూటర్ ధర 1.5 లక్షలు ఉండే అవకాశం ఉంది. టీవీఎస్ కంపెనీ ఐక్యూబ్ ఈ స్కూటర్ సహాయంతో పెద్ద సంఖ్యలో ఎలక్ట్రిక్ వాహనాలను విక్రయించింది. గత నెలలో ఏకంగా 27,684 యూనిట్ల ఎలక్ట్రిక్ వాహనాలను విక్రయించింది. 2024లో ఇదే కాలంలో 17,403 యూనిట్లు అమ్ముడయ్యాయి. దీనితో పోలిస్తే అమ్మకాల సైజ్ ఏడాది ఏడాదికి 59% వృద్ధిని నమోదు చేసింది.